మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్ర రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిదిగా తన ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు విఎం రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడానికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పేదల ఇళ్ల కోసం ఇళ్ల పట్టాలు ఇవ్వడ ఇప్పించడానికి నడి రోడ్డు మీద ఎంతో ధైర్య సాహసాలకు ఆనాడు ఎంతమంది ఎదురు తిరిగినా వెనకడుగు వేయకుండా పేదల పాలిట పేదల కోసం ఆయన తన ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు విఎం రంగా గారు. రాజకీయాలు ఉన్నంతకాలం తనకు తగినట్టుగా సేవ చేస్తూ పేద ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి సైతం ఎక్కడ కూడా భయపడకుండా ముందుకు సాగినటువంటి ధైర్యశీలి వంగవీటి మోహన రంగా. అటువంటి మహానాయకుడిని స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతగా ఈరోజు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వంగవీటి మోహన రంగా అంటే పేదల పాలిట పెన్నిది అని గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో ఈరోజు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన స్ఫూర్తితో ఆయన అడుగుజాడల్లో ముందుకు నడుస్తూ తప్పకుండా ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అమ్మా శ్రీనివాస్ నాయుడు, రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్. ఈ రోజున శ్రీ వంగవీటి మోహన రంగా గారు మా నుంచి దూరమైనా కానీ భౌతికంగా వారు మా మధ్యనే ఉన్నారు. చరిత్రలో మనం చూస్తున్నాం, ఈరోజు కూడా వర్ధంతి, ఆయన యొక్క జయంతి హట్టహాసంగా జరుగుతుంది అంటే ఒక రంగా గారే. భారతదేశంలో రెండు లక్షల పైచిలుకు విగ్రహాలు ఉన్న ఏకైక నాయకుడు. అదేవిధంగా ఆయన బడుగు బలహీన వర్గాల కోసం ఆయన క్రిస్మస్ పండుగ రోజున ఎస్సీ ఎస్టీలకి వారికి స్థలాల నియామకం నియామకం కోసం ఆ రోజున ఆయన కూర్చోవటమైనది. కానీ కొంతమంది దుష్టశక్తులు ఆయన్ని అంతమొందించి మా నుంచి దూరం చేయటమైనది. కానీ ఆ లోటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మాకు మా అందరి మధ్యన ఆయన ఉండి రాబోవు రోజుల్లో మేము బలంగా ప్రతి గ్రామంలో అన్ని కులాలతో కలుపుకుంటూ బడుగు బలహీన వర్గాల్ని, బీసీలని, మైనార్టీలని, ఎస్సీ ఎస్టీలను కూడా కలుపుకుంటూ మేము రాజ్యాధికారం దిశగా శ్రీ పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకుంటామని ఈ రోజున శ్రీ రంగా గారి వర్ధంతి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జై కాపు, జై జై కాపు.
ఈరోజు రంగా గారి వర్ధంతి సందర్భంగా పాత గుంటూరు ఆంజనేయ గుడి సెంటర్లో గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మేము రంగా గారికి ఒక జిల్లా పేరు పెట్టమని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల అప్లికేషన్లు ఇవ్వటం జరిగింది. అయితే వాటన్నిటిని బుట్ట దాఖలు చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మీడియా పరంగా పరంగా అడుగుతున్నాం, కంపల్సరీగా కూడా రంగా గారి పేరు మీద ఒక జిల్లా అనేది ఉంటే ఆయనకి గౌరవం ఇచ్చినట్టుగా ఉంటుంది. అంతేగాని ఆయన వర్ధంతి రోజు, పుట్టినరోజు అప్పుడు దండలేసి దండం పెడితే ఆయనకి సరైన గౌరవం ఇచ్చినట్టు కాదని చెప్పేసి తెలియజేసుకున్నాం. కంపల్సరీగా కూడా ఒక కృష్ణా జిల్లాలో ఒక జిల్లాకి రంగా గారి పేరు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.